ఏలూరు నియోజకవర్గం వైకాపా పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్కు వైకాపా శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని పుష్పగుచ్చాలు అందజేసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించి న్యూ ఇయర్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, పలువురు కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అలాగే గారు ఎంపీ అవ్వాలని చిన్న ప్రార్థన చేయవలసి మనం చేస్తున్న. కేక్ కటింగ్ ముందు జేవీఆర్ మాస్టర్ గారు చిన్న ప్రార్థన, అందరూ కళ్ళు మూసుకోండి.
మీరు కూడా మౌనంగా ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు అయిన ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, అరవై కిరీటాన్ని నీకు ధరింపజేసి ఉన్నానని నీ యొక్క వాగ్దానం సెలవిస్తూ ఉన్నది. ప్రభా, గడిచిన సంవత్సరం అంతా నీ కాపుదలతో భద్రపరిచి జేపీ గారి విషయంలో, పార్టీ విషయంలో.
ఇటు చూడండి సార్ ఒకసారి. మీరు కూడానా? వచ్చేయండి అన్న, కొద్దిగా మీరు కూడా వెళ్ళండి, వెళ్ళండి అండి దగ్గర
అనొచ్చేయండి అన్న ఇల్లు.
అండి. ఇటు రండి, ఇటు రండి ఒకసారి అంతే. అమ్మ గురుగారు కొద్దిగా వెనక్కి రండి అన్న, కొద్దిగా వెనక్కి రండి. మీరు కూడా రైట్. ఇటు చూడాలి అందరూ. ఫోటో కెమెరా అండి. అయిపోయిందా? రైట్.